20వ తారీఖు మే నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు 2వ అధ్యాయము 8వ వచనము. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. సహోదరి సహోదరులారా, ముందు మనము ప్రభువుని ప్రేమించలేదు, కానీ ప్రభువే మనల్ని ప్రేమించాడు. పాపులమై ఉన్న మనల్ని ప్రభువే తన అమితమైన ప్రేమ చేత, కృపచేత ఎన్నుకున్నాడు. ఎంతో మంది ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నారు. మనము కూడా అలా ప్రభు చేత రక్షింపబడిన వారమే కదా. అయితే ఈ రక్షణ మన వలన కలిగినది కాదు, ప్రభు వలన కలిగినది. ప్రభు యొక్క ప్రేమను బట్టి మనము ప్రభునకు బిడ్డలమై ఉన్నాము. ఈ రోజు మనం ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉన్నాము అంటే అది కేవలము మన వలన కాదు, ప్రభు యొక్క వరము. పాపము వలన వచ్చు జీతము మరణము. ఆ మరణం నుండి తప్పించడానికే ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని ఎంతగానో ప్రేమించి మన కోసము శరీరధారి అయి యేసుగా జన్మించాడు. మన స్థానంలో ప్రభువే శిక్ష వేయబడ్డాడు, పునరుత్థానుడయ్యాడు. ఎవరైతే వారి పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడి ప్రభుని రక్షకునిగా అంగీకరిస్తారో వారు రక్షింపబడతారు. అయితే ప్రభువే మనకు ఈ రక్షణను కలుగజేశాడు. ఇది కేవలము మన వలన జరిగినది కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. ప్రార్థన. పరిశుద్ధుడుగా యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా పాపముల నిమిత్తము శిక్షను పొందాల్సిన మమ్మల్ని రక్షించడానికే మీరే యేసుగా వచ్చారు ప్రభువా. మా స్థానంలో మీరు సిలువ వేయబడ్డారు ప్రభువా. మీరు మా కోసం చేసిన సిలువ త్యాగాన్ని గుర్తించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. మేమైతే అర్హులము కాదు, కానీ కేవలము మీ కృప వలనే మేము రక్షింపబడ్డాము తండ్రి. మా కోసము మీ ప్రాణాన్ని పెట్టి మమ్మల్ని రక్షించిన ప్రభువా, మీకే స్తోత్రం తండ్రి. మిమ్మల్ని రక్షకునిగా అంగీకరించిన మేము మీ వాక్య ప్రకారము జీవిస్తూ ప్రతిదినము విశ్వాసంలో బలపడే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.